అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మరి మన జబర్దస్త్ వార్తలల్లో మన తెలంగాణ టీవీలో వామ్మ ఇలా మోత మోగుతూనే ముచ్చట్లు. ఇక మరి ఆలస్యం ఎందుకు చూద్దాం మరి తలకాయ. రైట్, మేడ్చల్ ఇలాకాలో ఎమ్మార్వో శైలజ మేడము కడుపుకు బువ్వ తింటలేదట. నువ్వు ఏం తింటుందంటే లంచాలు తింటుందట ఈ రామ సక్కని తల్లి. మరి ఎట్లా ఏంది ఏం కథ అంటే గిర్మాపూర్కు చెందిన ఉమా అరే నా వాటా ఎక్కడ పోయింది అని ఎంఆర్ఓకు ప్రజాపాలనలో ఎన్ని మాట దరఖాస్తు పెట్టుకున్నా ఉత్తబుర్ర కాడికి వచ్చిందట కథ. తోటి ఏరాలకు భూమి పట్ట చేసిందట. ఎట్ట చేసిందంటే ఆ కిందంగా చెయ్యి దడిపితే అగో గా రకంగా భూమి పట్ట చేసిందట. ఇక ఈ శైలజ మేడం మీద ఈ కథే కాదుల్లో మునుపు కూడా చాలా మంది ఈమె మీద కంప్లైంట్ చేసిర్రట. ఏమని, ప్రభుత్వ భూములను కబ్జా చేసిర్రు మేడం అని ఎన్ని తీళ్ళ మొత్తుకొని మొత్తుకొని మొరబెట్టుకొని చెప్పుకున్నా కానీ ఎవరి మాట గింతనన్నా లెక్క పెట్టలేదట. ఇక ఎవ్వరు చెయ్యి దడిపితే ఎవ్వరు కిందంగా లంచాలు ఇస్తే వాళ్ళకే భూములు పట్టాలు చేస్తుంది అనేది మాత్రం ఆరోపణలు మోస్తుందట ఈ శైలజ మేడము. మరి గిట్ట చేస్తే ఎట్లా అని ఈ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటుర్రు సామాన్యులు. ఇక మొత్తానికి మరి ఈమె కథ రేవంతమయ్య కాడకు చేరిందట. రాబోయే రోజుల్లో మరి పై అధికారులు మరి ఏ రకంగా ఈమె మీద చర్య తీసుకుంటారు, అసలు ఏం జరుగుతుంది మేడ్చల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేది రాంగ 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 తేలనుందని ఈ నోట ఆ నోట పొక్కును పొక్కుతున్న మాటనుల్లా చూడాల. మరి శైలజ మేడం మరి ఏ రకంగా వాళ్ళు చర్య తీసుకుంటారు, ఈమె చేస్తున్న పని ఏంది, మరి విచారణలో ఏం తేలుతుందో చూద్దాములా ముంగల పొంచి.
మాపూర్ బసరాది బాలయ్య, బసరాది మల్లేష్. నా భర్త చచ్చిపోయిండు. నేను ఆడదాన్ని, ఎక్కడ వెళ్ళలేను. నాకు ఒక భూమిలో వాటా పెట్టిర్రు, ఒక భూమిలో పెట్టలేదు. పెట్టకుంటే నేను అక్కడ పోయి మేడంని అడిగితే మేడంని అడిగితే మేడం ఏమన్నది, చెయ్యి జారిపోయింది, నువ్వేం చేసుకుంటావో చేసుకో, లేకపోతే కోర్టుకెళ్ళు అని చెప్పింది. నాకు నా పిల్లలకు న్యాయం చెయ్యిర్రి, నేను బతకలేను దాన్ని.
రేసుగా పిట్టోలే రెచ్చిపోతున్న రేవంతమయ్య ఎందుకు ఉలికులికి పడుతుండు? మాట మాటకు నోరు తెరిస్తే హరీష్ రావు కేటీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగాలని ఎందుకు పిలుపునిస్తుండు? ఆయనకి ఏం సంబంధము? ఆయన చెప్తేనే వీళ్ళు చేస్తారా ఏంది? మరి అట్లా అనుకుంటే పార్లమెంట్లో మొన్న రాహుల్ గాంధీ ఏమన్నాడు, నీటి పరీక్షకు ఆ నీటి పరీక్ష ఎందుకు రద్దు చేస్తలేరు అని మరి మొన్న అనలేదా? అన్నందుకు ఆయన కూడా మరి ఇప్పుడు ఆమరణ నిరాహార దీక్ష చచ్చిపోవాలన్నా అంటే నీ మనసులో మాట ఏముంది, ఎట్లనుకుంటున్నావు నువ్వు నీ పానానికి అంటే ఇవాళ కేసీఆర్ మన హరీష్ రావు కేటీఆర్ ఆమరణ నిరాహార దీక్ష తీసి సావాలంటున్నావా అంటే నీ ఉద్దేశం అదేనా అన్నట్టుగా వా మా గాదరి కిషోర్ గగ్గోలు పెడుతుండులా. మొత్తానికైతే మైకు ముందరకు వచ్చిండు. ఇక కడుపులో ఉన్న ఆయాసం కషాయం మొత్తం ఎల్లగక్కుతుండు.
ఇక ఇంతింత పొడుగు అంతంత పొడుగు మాటలు ఇక మరి మనం ఇంటే మాత్రం ఇక మరి ఏమి దండం పెడితే మరి ఏమంటారు ఏం కథ. కానీ మొత్తానికైతే రేవంత్ అయ్యకు మాత్రం బాగానే సురుకు పెడుతుండు. లా అంటే ఏమంటుండు ఏం కథ అనేది ఒక్కసారి మనం కూడా ఇంటే అర్థమవుతుంది. ఏందో ఇందాం పారి.
అవమానిస్తావు? ఎస్, నేను ఈరోజు అడుగుతున్నా, మొన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ కూడా మాట్లాడిండు, నీట్ పరీక్షకు సంబంధించి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తలేరు, వాళ్ళు దీక్షలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాక రాస్తారోకోలు చేస్తున్నారు అని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడిండు. అంటే ఇప్పుడు నువ్వు అనేది ఏంది? ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయమని చెప్పి నీటి గురించి నువ్వు ఆయనకు చెప్తావా? మరి మరి రాహుల్ గాంధీని కూడా దీక్ష చేసి చచ్చిపోమని అంటున్నావు అన్నట్టు. లేకపోతే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక చీడ పురుగు, ఒక దరిద్రం తెలవక నెత్తినెత్తుకున్నాం, ఇంత ఎదవని చెప్పి తెలియదు రేవంత్ రెడ్డి గారు, కాబట్టి వాడే దీక్ష చేసి ఆ నీటి గురించి మరి వాడు చచ్చిపోతే పీడవద్దని చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుకుంటారు అని చెప్పేసి అంటే బాగుంటుందా? న్యాయమేనా అది? నోరు తెరిస్తే ఇబ్బందికరమైన మాటలు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగున్నా ముఖ్యమంత్రి హోదాలో నేను ఏం పని చేయాలి, ఏం రివ్యూ చేయాలి, వాళ్ళు అడిగేటువంటి కోరిక నిజాయితీగా ఉన్నదా లేదా, దాన్ని ఏం చేద్దాం అనేటువంటి సోయ లేదు. నోటికి ఎంత వస్తే అంత ఒక షాడిస్ట్ లాగా షాడిస్టే బిహేవ్ చేస్తారు. వాడు చచ్చిపోవాలి, వీడు చచ్చిపోవాలి, నాకు కూడా అడ్డం రావద్దు. ఇంత పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంటే సరే మీడియా సంస్థలతోని మరి యాజమాన్యంతో ఏం మాట్లాడుకున్నాడో, ఏం మేనేజ్ చేసుకున్నాడో, ఆ కవరేజ్ తక్కువనే ఉంది, అయినా సోషల్ మీడియా బాగానే ఉంది కాబట్టి నడుస్తూనే ఉంది, ఇబ్బంది లేదు, ప్రజలకు చేరాల్సిన విషయం చేరుతున్నది. ప్రజా గొంతుకలు, ప్రభుత్వ వ్యతిరేక గొంతుకలు అని చెప్పేసి కేసీఆర్ గారి తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో మొత్తుకున్నటువంటి మరి గొంతులని మూగపోయినా ఎక్కడ పోయినా అర్థమవుతుంది ఆ గొంతులని. ఈ కోదండరామ్ అంటాడు ఎక్కడ పోయిండు? ఆ ఎమ్మెల్సీ పదవి కోసం పాపం కాంగ్రెస్ పార్టీకి రామ రామని కూడా తిరుగుతుండు కోదండరామ్. ఆయన బాధ ఆయన పాపం ఆయన ఉద్యోగం కోసం ఆయన తిప్పల పడుతుండు. నిన్న ఆయన మాట్లాడతాడు, మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం, కానీ వారి బిజీగా ఉన్నట్టుంది, ఈ మధ్య మాకు టైం ఇస్తలేడు. మరి అంతకుముందుకు ఏం మాట్లాడినావు నువ్వు? ఇప్పుడే ముఖ్యమంత్రి బిజీగా ఉంటాడా? మరి అంతకుముందుకున్న ముఖ్యమంత్రి బిజీగా ఉండడా? మరి ఎక్కడ పోయింది నీ గొంతు ఇయ్యాలా?
వామ్మో నేను పోను, ఓ అమ్మా నేను బడికి పోనంటే పోను, మా బల్లె దయ్యం ఉంది, దయ్యం చదవకుండా ఒకటే అరుపులు అరుపులు కేకలు కేకలు ఓ అది ఇది అని కూత పడుతున్నాయి, అమ్మో నేను పోను బడికి అని ఈ రకంగా బుడ్డ పోరగాళ్ళు బల్లె దయ్యం ఉందని కడుపుల పుట్టడి పికరతోటి భయంతో బడికి పోవాలంటే కాలాడతలేదట బుడ్డ పోరగాళ్ళకు. ఏం చేయాలా ఎట చేయాలా అని తల్లిదండ్రులకు పంతులు ఫోన్ చేస్తే ఇగో గిట్ట భయపడుతున్నారు సారు, దయ్యం ఉందట మీ బల్లె అని తల్లిదండ్రులు అంటున్నారట. అమ్మా ఈ పోరగాళ్లకు మరి ఎట్ట చేస్తే బాగుంటుంది, దయ్యం లేదనే నమ్మకం ఎట్లా కలిగించాలి అని బగ్గా ఆలోచన చేసిండట ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలము ఆనంద్పూర్ల సర్కారు బల్లె ఉన్న ఒకసారు. ఇక ఏం చేసిండంటే ఏమన్నా కానీ నేనే పండుకుంటా, నేను ఇక్కడ పండుకుంటే ఈ పోరగాళ్లకు దయ్యం లేదనేది కలుగుతుంది నమ్మకము అనుకుంటూ సారు. ఇక పాపం తెల్లదాకా ఇంటికి పోకుండా భార్య పిల్లల్ని ఈసిపెట్టి బల్లెనే పండుకుంటాట సారు. ఇక తెల్లారంగా పోరగాళ్ళు వచ్చే వరకనే సారు బల్లే పండుకోగా చూసి, అరే సారు బల్లెనే పండుకుండు కదా, అయితే దయ్యం లేదు భూతం లేదు ఏషా అని బుడ్డ పోరగాళ్ళు మళ్ళీ బల్లెకి వస్తాందుకు సంకలు గుద్దుకుంటున్నారట నువ్వులా.
అంటే చూడు చదువు పంతులు ఎంత రామసక్కని ఉపాయం చేసిండో పోరగాళ్లకు. అబ్బా, గిసవంటి పంతులు ఉండవలసిందేను భూమి మీద. నిండా మునిగితే చలి లేదన్నట్టే తయారయ్యిండటగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఓ నీ దండం పెడితే నాయన, నిరుద్యోగులు వేసేదే రాయి పోసేదే మన్ను అన్నట్టు ఈ నిరుద్యోగుల ఉసురు ఎందుకు పంచుకుంటుండు, ఏమిటికి పంచుకుంటుండు, ఎందుకని ఈ నిరుద్యోగులను చిన్న చూపు చూస్తుండు? మరి ఆనాడు ఎలక్షన్ల ముందర ఏం ప్రగల్భాలు పలికిండు, ఇప్పుడు ఏం చేస్తుండు, ఎందుకు ఓర చూపు చూస్తుండు నిరుద్యోగుల? ఇగో నిరుద్యోగుల గురించి ఒక తాడబిడ్డ అబ్బా కడుపుల పుట్టెడు దుఃఖంతో కన్నీళ్లు ఏరులై పారుతున్నాయిలా. అంటే ఆ తల్లి ఆయాసం ఎంత ఉందో ఒక్కసారి మాత్రం మనం వినవలసిందేనుల్లా. ఇగో ఇన్నట్టే కాదు, ఇది mana telangana TV నుంచి కూడా ఈ వీడియో ముఖ్యమంత్రి ఒక mana telangana TV నుంచి కూడా ఇది ముఖ్యమంత్రి రేవంత్ కాడు పోయేదాకా దీన్ని షేర్ చేస్తూనే ఉండుల్లా. ఎందుకంటే పాపం నిరుద్యోగులు అన్నమో రామచంద్ర అని దిక్కులేని పక్షులైపోయారులా వాళ్ళు. వాళ్ళ కోసం అన్న జర్ర ఇది జర్ర షేర్ చేస్తే మీకు పుణ్యం ఉంటుందిలా.
ముందుగా నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే డిఎస్సి సిలబస్ చాలా ఎక్కువగా ఉంది. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ. పిల్లలు చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. టెట్కి డిఎస్సికి మధ్యలో టైం ట్వంటీ డేసే ఉంది సార్. మీ కాలు మొక్కుతా సార్, మీకు దండం చేస్తా సార్, డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి సార్, మీ కాలు మొక్కుతా సార్. నా భర్త నా మీద నమ్మకం చాలా పెట్టుకున్నాడు, కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తున్నాను అనిపిస్తుంది సార్. బతకాలనిపిస్తలేదు నాకు. ప్లీజ్ సార్ పోస్ట్పోన్ చేయండి సార్, మీ కాలు మొక్కుతా. మా ప్రయత్నం చాలా చేస్తున్నాం కానీ మీరు అంతా టీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారని అంటున్నారు. అదేమి లేదు సార్, మా సొంత ప్రయత్నంగా చేస్తున్నాం సార్. మీ కాలు మొక్కుతా సార్, డిఎస్సి పోస్ట్పోన్ చేయండి సార్.
హరే హనుమంతు తాత హనుమంతు తాత, ఇక ఖమ్మం ఎంపీ సీటు ఇవ్వకపోయేసరికి హనుమంతు తాత కడుపులో ఎక్కలేని కోపము ఆయాసం అంతా కుమ్మరామోలే మురుగుతుందట నల్లా. నాకు ఎంపీ టికెట్ ఇయ్యరా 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 అని కొన్ని రోజుల పాటు కలవరించిండు. అయినా కానీ ఇక రేవంత్ మీద బాగానే ఈడంగా ఆడంగా గుర్రు మీదనే ఉన్నాడు అనేది పుకార తేలుతుంది. ఇక మరి ఇప్పుడు గాంధీ భవన్లో అడుగుపెట్టి ఏం చెప్పుకొస్తుండంటే, ఎంపీ సీట్లు ఎందుకు తక్కువ వచ్చినాయి, అసలు కారణం ఏడ ఉంది, మరి సునీల్ కొనుగోలు కనుగోలా కొనుగోలు, ఆయన పెద్ద మనిషి కొనుగోలే అంటుండు, సరే కొనుగోలే అనుకుందాం, కొనుగోలు చెప్పిన ముచ్చట్లని మరి ఎక్కడ వాయే, జాతకం అంతా తారుమారు ఎందుకు అయ్యింది అడగవలసింది ఇప్పుడు రేవంత్ రెడ్డిని కాదు, సునీల్ కొనుగోలుని అడగాలి. ఆ కొనుగోలు ఏం చేసినట్టు, ఏం ఉద్దారకం చేసినట్టు ఆయన ఇక మరి ఎట్లా సీటు తక్కువాయే, ఎట్లా పాటి పట్టాలి ఈ కొనుగోలు మాటలు అని ఇక ఆ రకంగా ఆయన మీద ఎందుకో కానీ బగ్గున మండిపడుతుండులా హనుమంతు తాత. ఏందో ఏమో కానీ హనుమంతు తాత ఎప్పుడు ఏ టైంలో ఎట్లా ఉంటాడో ఎక్కడ అర్థం కాకుంటుందిలా ముచ్చట. ఇక చూడు ఏమనుకొస్తుండో పెద్ద మనిషి.
చూడండి, కురియన్ కమిటీ వస్తుంది, ఇప్పుడు అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఓటమి జరిగింది, గెలిచిన వాళ్ళు గెలిచిండ్రు, దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మరి ఎవరి ఆలోచన వాళ్ళు తప్పనిసరిగా చెప్తారు ఎందుకు ఓడిపోయింది ఏం కదా. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యం ఆయనని అడగాలి, ఎవరిని? ముఖ్యమంత్రిని కాదు. ఏం పేరు ఏం పేరు? కొనుగోలు. మరి కొనుగోలు ఎలాంటి రిపోర్ట్ ఇచ్చిండో నాకైతే తెలియదు. మరి సునీల్ కొనుగోలు, కొనుగోలులోనే ఉన్నదంతా. అది కొనుగోలు అంటే నువ్వేమన్నా అనుకో, నాకేం సంబంధం. కానీ బట్ ఆయన ఏం రిపోర్ట్ ఇచ్చిండు ఏమి ఇచ్చిండు అనేది ఉన్నది. అందులో అందరికంటే ముఖ్యంగా మా దీపా మున్షి గారు ఈయనే ఉన్నారు. ఆమె కూడా ఏం జరిగిందో ఆమె విన్నవిస్తుంది, ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తారు. దాని గురించి నేను బయట మాట్లాడ, ఎందుకంటే నేను కూడా ఒక క్యాండిడేట్, నాకు కూడా అన్యాయం జరిగింది, ఇక నేను చెప్పుకోలేకపోతున్నాం.
మాకు చదువు పంతులు కావాలి సారు, మీరు ఏం చేస్తారు, మీరు ఎట్ట చేస్తారు, మీ బాంచని కాలు మొక్కుతాం. మాకు మాత్రం చదువుకుంటందుకు, చదువు నేర్పుతందుకు చదువు పంతులు కావాలి. ఈ ఎట్టరా దేవుడా శంకర భగవంత అని మా అయ్యా అమ్మని మమ్మల్ని వసవస అని కన్నా కష్టం చేసి ఇగో మమ్మల్ని ఈ బల్లె తోలుతారు. కానీ ఏం సకదనం ఉంది, బల్లె రెండు అక్షరాలు నేర్చుకుందామంటే సరిపడా చదువు పంతులు లేరు. ఇగో ఈ రకంగా అది ఏ ఊరు ఉండే వనపర్తి చిన్నంబావి మండలము ఇక గిట్ల అయ్యవారి పల్లెల ప్రభుత్వ సర్కారు బల్లెకు తాళం వేసి ఇక ఈ రకంగా అయ్యా అమ్మలతోటి రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తుర్రు విద్యార్థిని విద్యార్థులు. ఎందుకంటే ఇక మరి వాళ్ళకు అంట చూడు, చదువు సారడు బల్పాలు దోషుడు అన్నట్టే ఉందంట సంసారం. ఇక అందుకనే మాకు చదువు పంతులు కావాలి, మాకు చదువు పంతులు కావాలని నిద్ర కూడా కలవరిస్తున్నారట ఈ సక్కనోళ్ళు. ఇక మరి ఇట్లా చేస్తారో ఏం కథో కానీ మొత్తానికైతే ఇక మరి ఆరుగురు చదువు పంతులు అవసరం ఉండరట ఈ పిల్లగాళ్ళకు, ఒక్కరు గది లేరట. మరి ఏం చేస్తారో ఏం కథో మొత్తానికైతే ఈ పోరగాళ్ళకైతే పెద్ద కష్టమే వచ్చి పడదులా. వామ్మో, ఏపీ మంత్రి సత్యప్రసాద్ కేటీఆర్ మీద కాకర బీకర కాకర బీకర ఒకటే మొత్తుకుంటుండగా ఆలోటి మీద కాకి లెక్క. మరి ఎందుకని ఈ మనిషికి ఇంతగానో కోపం వస్తుందంటే ఇక మరి కేటీఆర్ చల్లకుండా ఇక ఈ మధ్యకాలంలో ఇక గదే ఇక ఎప్పుడు జగను ఎట్లా ఓడిపోయిండు, జగన్ ఎందుకు ఓడిపోయిండు, జగన్ గిట్లా ఓడిపోయిండు, జగన్ గిందుకని ఓడిపోయిండు, అసలు జగన్ ఓడించింది ఎవరు, కుట్ర జరిగింది, మోసం జరిగింది, ట్యాంపరింగ్ జరిగింది, అది అట్లా అయింది, ఇది ఇట్లా అయింది అని ఇక జగన్కు వత్తాసు పలుకుతుండే కదా కేటీఆర్. ఇక అందులోనే మరి ఇక ఈ మధ్యకాలంలో ధరణి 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 అని దద్దరిలా కొడుతుర్రు. అయ్యా ధరణి పెట్టి భూ కబ్జాలు చేసింది మీరే తెలంగాణలో. ఇక మరి నువ్వు ఎందుకు మళ్ళీ రాసుకొని పూసుకొని తిరుక్కుంటా జగన్కు ఇక్కడ కేతిరెడ్డికి వంత వాడుతున్నావు? వాళ్ళు గుడ్ మార్నింగ్ పేరు మీద కేతిరెడ్డి ఇల్లులు తిరిగి సందులు బొందులు తిరిగి ఎక్కడ ఏ భూమి ఖాళీగా ఉంది దేని కబ్జా పెట్టాలని తిరిగిండు. కానీ జనాలకు వెళ్ళింది ఏ సమస్య తీర్చిండు ఆయన ఏం చేసిండు అనేది సత్యప్రసాద్ గంట కొట్టినట్టు మాట్లాడుతుండులా. ఇక జగన్ అంటే మరి మొత్తం అనకొండ లాంటి కొండల్నే మింగిండు. జగన్ కథ ఎరకలేనిదే ఉంది. అంటే జగన్కు మీరు ఏ రకంగా మీరు వత్తాసు పలుకుతారు కేటీఆర్ అని ఈ రకంగా మొత్తం గుర్రు గుర్రుగా ఉన్నాడు ఆ కేటీఆర్ మీద మంత్రి సత్యప్రసాద్. ఏమంటుండో ఇందాం పరి మనం కూడా ఒకసారి.
అవగాహన లేకుండా మాట్లాడడం, ఏ రకంగానైతే
చేయబెట్టండి.
ధరణి కార్యక్రమం తీసుకొచ్చి భూ మాఫియాను తెలంగాణలో ప్రారంభం చేశారు, అదేవిధంగా గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో మాజీ ఎమ్మెల్యే సందులు గొంతులు తిరిగి భూ కబ్జాలకు ప్రభుత్వ కానీ ప్రైవేట్ కానీ అసైన్డ్ కానీ ప్రజల ఆస్తుల్ని ఆక్రమించుకున్న చివరికి చెరువులను కొండలను కూడా కబలించిన విషయం పాపం కేటీఆర్కు తెలిసినట్టు లేదు. అంటే మీ మిత్రులను బట్టి మీరు ఎటువంటి వారో అర్థమవుతుంది. సరే, ఈయన కేతిరెడ్డికి ఆయనతో ఉన్న మిత్రత్వం గురించి ఈయన ఎటువంటి వాడో, తెలంగాణను మొత్తం దోచేసిన కేటీఆర్కి ఇటువంటి మిత్రులు ఉండడం బట్టి, అంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా తెలంగాణలో మీరు, ధర్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, ధర్మవరంలో కేతిరెడ్డి, వీళ్ళందరూ కలుసుకొని కలిసి భూ కబ్జాలకు పాల్పడుతూ ప్రజా కంటకులుగా మారి ఇవాళ ఓటమి తర్వాత మేము ప్రజల్లోకి వెళ్ళాం, మేము మంచి చేశాం, మీరు మంచి చేస్తుంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళిన వాస్తవ వాస్తవం అయిండొచ్చు, కానీ దేనికోసం వెళ్ళారు? మంచి చేయడానికి వెళ్ళారా? ప్రజల్ని సందులు గొంతులు తిరుగుతున్న సందర్భంగా ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో గుర్తించడానికి వెళ్ళారా? ప్రజా సమస్యలు తీర్చడానికి వెళ్ళారా? ఎక్కడ పడితే అక్కడ ఏది బాగా కనిపిస్తే దాని మీద కన్నేసి దోచుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ప్రజలకు అందరికీ తెలుసు. ఇక్కడ ఒకసారి కేటీఆర్ ధర్మవరంలో ప్రజలు ఎవరికైనా సంబంధించిన వాళ్ళని ఒక్కరికి ఫోన్ చేసి అడిగితే, అవునయ్యా గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ప్రజల మధ్య తిరిగాడు కదా మీ మాజీ ఎమ్మెల్యే, దాని పర్పస్ ఏంటని అడిగితే ఇక్కడ ప్రజలు చెప్తారు. అందుకని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రజల మధ్యలోకి ఎందుకు వెళ్తున్నాం, దోచుకోవడానికి వెళ్తున్నాం అనే విషయాన్ని పాపం ఇప్పటికైనా కేటీఆర్ అర్థం చేసుకుంటే మంచిది. ముఖ్యంగా నాలుగు సంవత్సరాల క్రితం ఏదో జీడిపి గురించి జిఎస్డిపి గురించి ఆయన ప్రసంగాలు ఇస్తుంటే నేను ఒక మాట చెప్పడం జరిగింది. అయ్యా, రాష్ట్ర జీడిపి పెరగట్లేదు, జిఎస్డిపి పెరగట్లేదు, మీ కుటుంబ జీడిపి పెరుగుతోంది అనే విషయాన్ని నేను చెప్ప చెప్పిన సందర్భంగా నా ట్విట్టర్ అకౌంట్ను బ్లాక్ చేశాడు. అంటే ఎటువంటి మనస్తత్వం ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రత్యర్థులు మీరు చేసిన తప్పుల్ని ఎత్తు చూపుతున్నప్పుడు బ్లాక్ చేయడం ఏంటి? చిన్నపిల్లల మనస్తత్వం ఉండాలా లేదా అహంకారమైనా ఉండాలా? రాజకీయాల్లో మీరు చేసిన తప్పులను ఎత్తి చూపే బాధ్యత ఇవాళ దాకా బ్లాక్ చేస్తుంది. అదే విషయాన్ని నేను ఇవాళ చెప్పడం జరిగింది. నువ్వు ఒక విమర్శని తీసుకోలేని వ్యక్తివి, ఎటువంటి అహంకారపూరిత ధోరణితో ఉంటున్నారో, ఎటువంటి మీ అవినీతిని ఎత్తి చూపామనే కదా. కాబట్టి మీరు మీరు అదే ఒకే జాతి పక్షులందరూ ఇవాళ ఒక చోట చేరారు. ప్రజలను దోచుకోవడమే లక్ష్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ, దాంట్లో ఇంకో చిన్న ప్లేయరు కేతిరెడ్డి, వీళ్ళందరూ కలిసి ఇప్పుడు దొంగలంతా ఒక చోట చేరి పాపం ఒకరినొకరు ఓదార్చు సర్టిఫికేట్లు ఇచ్చుకుంటున్నారు. సర్టిఫికేట్లు ఆయన మంచోడు, ఈయన తిరిగాడు, ఆయన తిరిగాడు, ప్రజలు నవ్వుతున్నారు మిమ్మల్ని చూసి, మిమ్మల్ని అందరూ. అందుకని ప్రజలు మిమ్మల్ని అందుకే అందరినీ మూకుమ్మడిగా కలిసి కట్టిగా ప్రజలు మిమ్మల్ని ఓడించారు, గుణపాఠం నేర్పారు. ఒకరికొకరు సర్టిఫికేట్లు ఇచ్చుకుంటా ఒకరినొకరు ఓదార్పు యాత్రలు ఓదార్చుకుంటా ఓదార్పు యాత్ర చేస్తా ఐదు సంవత్సరాలు మీరు దూరంగా ఉంటే ప్రజా జీవన స్రవంతికి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పరితపించే ప్రభుత్వం ఏర్పడింది. తలసరి
గుడిలో దేవుడికి నైవేద్యం లేదంటే పూజారి పులిగోడ కిరిచినట్టే ఉందట నుల్లా. ఈ పూజారుల బాగోతాము. ఈ సామెత మాత్రం ఈ పూజారులకు అచ్చు గుద్దినట్టుగా చక్కగా సరిపోతుంది అట నుల్లా. ఎందుకంటే పాపము ఇక పూరి జగన్నాథ్ ఉత్సవాలల్లా దేవదేవుణ్ణి తీసుకుపోతుంటే గుండివా ఆలయానికి పాపం మరి ఎండ్ల మిస్టేక్ అయిందో మరి ఏడ ఇదైందో కానీ మొత్తానికైతే ఆగ్ర రూపురు అయిందట దేవదేవుడు. మరి ఇక చూడు ఏం జరిగిందో, మొత్తం ఆ విగ్రహము ఇగో బలభద్రుడి విగ్రహము ఇగో ఇలా మీద పడ్డదట. పూజారులు కింద మీద కింద మీద శాపపిల్లలా కొట్టుకుంటుంటే అంబులెన్స్ పిలిపించి దవాఖాన పంపించారట నుల్లా. అయితే ముక్కు మీద ఏలేసుకొని ఒక్కొక్కరు ఆ చీర పోతురట. ఏంది దేవదేవుడు కుప్పగూలి ఆ విగ్రహము ఈ పూజారుల మీద పడుడేంది ఏందో, మొత్తానికైతే ఏదో ఇది చేసారు కాబట్టి దేవుడు కోప్పడ్డాడు అనే ముచ్చట మాత్రం ఈ నోట ఆ నోట ఒకటే గుసగుస నుల్లా. ఏమైందో ఏం కథో రేపు రేపు తెలుస్తుందిలా ముంగల పొంచి. రామ సక్కని జంటలం చూడ సక్కని జంటలం చూసి మురిసిపోయే జంటలం మేము చేప పిల్లలం. అమ్మో ఇదెక్కడ జంట ఇదెక్కడ కదరు. రైలు పట్టాల మీద నీళ్ళల్లో ఎంత వైభోగంగా ఆట ఆడుతున్నాయి సయ్యాటలు చేప పిల్లలు. అబ్బరకొండ ఎక్కడిది ఏం కథ అంటే ఇక మరి బొంబాయిలో ఇగారం తప్పిన వానలు ఇయ్యర మయ్యర కొట్టి పాడు చేస్తుంటే రైలు పట్టాలల్లా రైల్వే స్టేషన్లల్లా ఇగో నీళ్ళల్లా ఈ రకంగా తేలి ఆడుతున్నాయట, నాట్యం ఆడుతున్నాయట చేప పిల్లలు. అబ్బరకొండ. ఇక వచ్చిపోయే ప్రయాణికులు నీ దండం పెడితే ఇక ఈ చేప పిల్లల ఫోటోలు వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో రచ్చ రంబోల చేస్తుర్రులా. అబ్బా. ఇక తెలంగాణలో రైతన్నలు పై మొఖాన మూరబెట్టి ఆనదేవుడా మమ్మల్ని ఎందుకు పగబట్టినాము, రావయ్యా మా పంట ఎండిపోతుంది, మా తుకం ఎండిపోతుంది, మా పంట పొలాలు బాగుంటలేవు, రావయ్యా మా పొలాలు నడుస్తలేవు అని రైతన్నలు ముత్తుకుంటుంటే ఇగో పక్క రాష్ట్రంలో ముంబైలో ఇగో ఈ రకంగా ఎడ ఎడతెరిపి లేకుండా వానలు కురిసి ఇగో గిట్లా చేస్తుందట నుండా. రైలు పట్టాల మీదకి రైలు పట్టాల నీళ్ళల్లా ఇగో ఈ రకంగా చేప పిల్లలు తేలి ఆడుతున్నాయి అంటే జనాలు ఆశీడపోతున్నారట నుండా. ఇక మరి నేను పట్టుకొచ్చిన వార్తలు ఎట్టున్నాయి బిడ్డలారా, ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు దాకా మాత్రము mana telangana TV మీరు చూస్తూనే ఉండాలి, మానక మరవక ఉంటా శనార్థి. అందరికీ నమస్తే.